Hello friends, good morning, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ అని చెప్పను, మోస్ట్ టార్చర్ అని చెప్పాలి. లవ్లీ ఒక్కటే కాదు, మా తమ్ముళ్ళు హరి, లక్కీ అందరూ గిఫ్ట్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తావు అని చెప్పి, అందుకని చెప్పేసి ఫైనల్లీ ఇంకా ఓపెన్ చేస్తున్నానండి. అన్నీ కూడా ఫంక్షన్కి ఏమేమైతే గిఫ్ట్స్ వచ్చాయో అవన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తూ మేము కూడా చూస్తాం. ఇప్పటి వరకు మాకు కూడా తెలీదు వీటి లోపల ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పేసి. ఒక గిఫ్ట్ మాత్రం ఆల్రెడీ ఓపెన్ చేసామన్నమాట ఫంక్షన్లోనే. ఇది చూడండి, బ్యూటిఫుల్ ఫ్యామిలీ పిక్. ఇది బద్రి ఫ్రెండ్ అన్నమాట. సో తను గిఫ్ట్ చేశాడు, ప్రదీప్ అని. బాగుంది కదా, ఎంత బాగుందో. ఫోటోషూట్లో తీయించుకున్నాము ఆ ఫోటో ఇది. సో ఆ ఫోటో పంపించుకొని బద్రి దగ్గర ఇలా చేపించాడు అన్నమాట. యాక్చువల్లీ వాళ్ళు వేరే అనుకొని ఉన్నారు, బట్ లాస్ట్కి ఇది చేపించామక్క అని చెప్పారు. ఏదైతే బాగుంది కదా. సో చాలా చాలా నెక్స్ట్ వచ్చేసి ముందు గోల్డ్ చూపిస్తాను, తర్వాత వచ్చేసి గిఫ్ట్లన్నీ కూడా ఓపెన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మా అమ్మ మా పిన్ని ఇద్దరు కలిసి లవ్లీకి తీసిచ్చినటువంటి నెక్లెస్ అండి. ఇది gold necklace, Kerala model. So కాబట్టి బాగుంటుంది అన్నమాట, లైట్ వెయిట్ ఉంటుంది. సో పిక్ ఇక్కడ యాడ్ చేస్తా చూడండి లవ్లీది. ఇది మా అమ్మ మా పిన్ని ఇద్దరు కలిసి తీసుకున్నారన్నమాట. బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది చైన్. మా ఆంటీ ఇచ్చారు, మా బాబాయ్ భార్య. చైన్ అన్నమాట. సో గోల్డ్ చైన్ కనిపిస్తుందా? ఇలాంటి మోడల్ అసలు లవ్లీకి లేదు. సో చాలా బాగా నచ్చింది. ఇక్కడ గోల్డ్ బాల్స్ లాగా వచ్చి, ఇక్కడ ఒక బాల్ లాగా వచ్చి చిన్న హ్యాంగింగ్స్ టైప్ వచ్చాయన్నమాట. ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయని చెప్పేసి నేను లవ్లీకి రాఖీ కోసం గిఫ్ట్ తీసుకున్నాను, దీని మీద మ్యాచింగ్ ఉండడానికి. లక్కీ గిఫ్ట్ చేసిన గిఫ్ట్లో ఇది ఇయర్ రింగ్స్ వేసుకున్నప్పుడు ఈ చైన్ బాగా మ్యాచ్ అయిపోతుంది అన్నమాట. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి టూ గ్రామ్సేనండి. ఎంత బాగున్నాయో సింపుల్గా ఇవి. ఇది వచ్చేసి మా ఆంటీ గిఫ్ట్ చేశారన్నమాట, లవ్లీకి పెట్టారు ఈ చైన్ని. నెక్స్ట్ వచ్చేసి బుట్ట, డబుల్ బుట్టలు అన్నమాట. ఇవి వచ్చేసి ఇంకొక పిన్ని, అంటే మా అమ్మ చెల్లి, ఇంకొక చెల్లి. సో తను తను పెట్టారు లవ్లీకి. త్రీ బుట్టలు ఉండే, అవి సెలెక్ట్ చేసుకున్నా. కానీ మా అమ్మ మా పిన్ని ఇద్దరు కూడా టూ బాగున్నాయి అన్నారు, అందుకని చెప్పి మార్చేసుకున్నా అన్నమాట. ఇవి పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో రింగులు. ఈ రింగ్ వచ్చేసి మా అన్నయ్య లక్కీకి పెట్టాడు అన్నమాట. అబ్బాయిలకి ఏముంటాయండి ఇంతకు మించి, ఏముండవు, ఉంగరాలు చైన్లు తప్ప ఇంకేముంటాయి, ఏముండవు. అది మా అన్న పెట్టాడు. ఇదేమో ఇంకొక బాబాయ్ లక్కీకి లవ్లీకి ఇద్దరికి కూడా పెట్టారన్నమాట. చెరొక రింగ్ పెట్టారు. ఇదేమో లవ్లీ రింగు, ఇది లవ్లీ నీది, ఇది లక్కీది, స్టోన్స్ ఉన్నది. పాపం బాగా లూజు కదరా, బాగా లూజు, నాకు సరిపోతాయి రింగ్లు. కానీ నాకున్నాయిలేండి బోల్డ్ రింగ్లు, ఎందుకు వాళ్ళకి అట్లే దాస్తా. ఇవేవి కూడా నేను చేంజ్ చేయను, ఎందుకంటే ఫంక్షన్కి వచ్చిన గిఫ్ట్స్ కదా అందుకని. ఇదేమో లక్కీకి పెట్టారన్నమాట. దీనికి స్టోన్స్ వచ్చి బాగున్నాయి. సో ఇదేమో రౌండ్గా ఉంది ఇలా. ఈ టూ రింగ్స్ మా బాబాయ్ అంటే మా నాన్న తమ్ముడు ఇంకొక తమ్ముడు పెట్టారన్నమాట. మామయ్య చూపించేసా కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది మా ఆడపడుచు, అంటే లవ్లీ వాళ్ళ అత్త, హరి వాళ్ళ అక్క. ఇయర్ రింగ్స్ పెట్టారు. అండ్ బట్టలు కూడా ఉన్నాయి, అవన్నీ మళ్ళీ చూపిస్తాను, అంటే ఆర్డర్లో చూపిద్దామని బట్టలు కూడా పెట్టారన్నమాట. సో ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నారు లవ్లీకి. సో మా ఆడపడుచు, మా హరి వాళ్ళ అక్క. హరి వాళ్ళ బంధువులు లేరా అని అడుగుతారు, అందుకే అంత పర్టికులర్గా ఒత్తి ఒత్తి చెప్తున్నా. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా హరి వాళ్ళ పెద్దక్క అన్నమాట. చిన్న బుట్టలు, బోల్డ్ ఇయర్ రింగ్స్ అయిపోయాయి లవ్లీకి కదరా లవ్లీ. ఇవి బుట్ట చూపిస్తాను ఆగండి. ఇలా చిన్న బుట్టలు, హరి వాళ్ళ పెద్దక్క, తను కూడా బట్టలు అవి పెట్టారు. సో ఆల్మోస్ట్ అందరూ కూడా బట్టలు పెట్టి పెట్టారన్నమాట గోల్డ్, మా ఆయన తరపు బంధువులందరూ. సో అవన్నీ కూడా నేను చూపిస్తాను తర్వాత, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సౌమ్య, సౌమ్య కూడా ఇయర్ రింగ్సే తీసుకుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఏ బ్రేస్లెటో లేకపోతే ఇంకేదన్నా తీసుకుంటుందేమో అనుకున్నా, బట్ అందరూ ఇయర్ రింగ్సే తీసుకున్నారు, ఏంటో నాకు అర్థం కాల. సో మా ఆంటీ మాత్రం చైన్, అది కూడా నేను చైన్ తీసుకోండి అని చెప్పేసరికి చైన్ తీసుకున్నారన్నమాట. సో ఈ బుట్టలు వచ్చేసి సౌమ్య తీసుకుంది, జిఆర్టీలో తీసుకున్నట్టుంది. సో ఇవి ఇంతవరకు గోల్డ్ అన్నమాట గిఫ్ట్లు అయితే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అందరూ మా సైడ్ ఎక్కువ ఏంటంటే డబ్బులు పెడతారండి, అంటే సదింపులు వేస్తారన్నమాట, అంటే కట్న కానుకలు ఇచ్చేస్తారు ఎక్కువ పేర్లు రాసుకొని. ఇవేమో హైదరాబాద్ నుంచి ఆంటీ వాళ్ళు వచ్చారు కదా, సో ఆంటీ ఒకటి అండ్ అంటే వాళ్ళ చిన్న కొడుకుది ఒకటి అండ్ శృతి వాళ్ళది ఒకటి అన్నమాట డబ్బులు. అండ్ మా చెల్లి కూడా డబ్బులే ఇచ్చింది. అండ్ ఇలా కొన్ని కవర్స్ ఉన్నాయి. ఇంక ఇట్లా అందరూ నేమ్స్ ప్రతి ఒక్కరు చదువుకుంటూ పోవాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో ఇలా మనీ రూపంలో ఇచ్చారన్నమాట కట్న కానుకలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ డబ్బులన్నీ ఇంకా దీంట్లో పెట్టుకుని ఉండే. నెక్స్ట్ వచ్చేసి ఇది చూపించేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి సౌమ్య జ్యువెలరీతో పాటు లవ్లీకి లంగా ఓని కూడా తీసుకొచ్చింది. యాక్చువల్లీ నేను ఈ శారీ అనుకున్నా, బట్ తర్వాత చెప్పింది అన్నమాట లంగా ఓని అక్క అని చెప్పి. సో బాగుంది కదరా, కలర్ లవ్లీకి లేదు, అందుకే మంచిగా ఉంటుంది. ఇది బర్త్డే రోజు చక్కగా స్టిచ్ చేపించేసి లంగా ఓని వేసి ఆ బుట్టలు వేసి ఇంకా ఫోటో తీసి సౌమ్యకు పంపాలంట. సో అటు సైడ్ పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవి చూపించేసాను కదా. నెక్స్ట్ వచ్చి బద్రి బద్రి గిఫ్ట్ చూపిస్తా. ఆల్రెడీ వేసేసుకుంది లవ్లీ. నేను ఒక పట్టి విప్పి చూపిస్తా మీకు. మాకు చెప్పకుండా సర్ప్రైజ్ అన్నమాట ఇది. మా చిన్న ఇచ్చిన గిఫ్ట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా. సో ఇది ఈ పట్టీలు వచ్చేసి లలిత జ్యువెలరీస్లో తీసుకున్నాడు మా తమ్ముడు. నాకు కూడా చెప్పలేదు ఈవెన్ అసలు. లాస్ట్ మినిట్లో సైజ్ కోసం కాల్ చేశాడండి, లేకపోతే నాకు కూడా సర్ప్రైజే. లవ్లీకి అసలు తెలీదు, అందుకని చెప్పి ఇంకా వెంటనే వేసేసుకుంది అన్నమాట. బాగున్నాయి కదా.
వింగ్స్ అని చెప్పాడు పెద్ద నాకు.
చికెన్ వింగ్స్ ఇచ్చాను గిఫ్ట్, ఓపెన్ చేసుకుని తిని అని చెప్పాడంట పోతాయని. అందుకని హరి లవ్లీ ఇద్దరు నాకు టార్చర్ పెట్టాడు. ఇంకా లేదు నాకు తెలుసు అంటే కూడా వినలేదు, ఇంకా ఓపెన్ చేస్తారు. ఆ ఓపెనింగ్ వీడియో కూడా ఉంది, ఏదో ఒక బ్లాగ్లో పెడతానులేండి. ఇంకా ఈ పట్టీలు మళ్ళీ వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తాను. శారీ
సారీ.
లవ్లీ కోసం బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది. Thank you. ఎవరి పేర్లు చెప్పను, సో అందరూ ఓపెన్ చేసి చూపిస్తా అంతే.
ఓకేనా? బాగుంది sari.
Birthday box just for you.
Scissor తెచ్చుకోవాల్సింది రా lovely. Tea cup, tea కాదు కాఫీ ఏదైనా మగ్గు. ఓపెన్ చేయరా లవ్లీ? ఓపెన్ చేస్తా మమ్మీ అని వచ్చి కూర్చుంటది, ఏం చేయదు, మళ్ళీ ఛాన్స్ ఇవ్వలేదు అంటది. అవును.
ఓకే.
ఫోటో క్లాక్, ఫోటో ఫ్రేమ్. ఇటు సైడ్ ఒక లక్కీ ఫోటో, ఇటు సైడ్ లవ్లీ ఫోటో పెడదాం కొత్త వచ్చాక. సో బాగుంది గిఫ్ట్, thank you. So ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం. వావ్ జీసస్,
సూపర్గా ఉందక్క ఇది.
భలే ఉంది కదా. అరే
My favourite my favourite.
Wow, అర్జెంట్గా పెడదాం.
టీవీలో పోయి పెట్టేది.
బ్యూటిఫుల్ ఉంది అసలు, భలే ఉంది కదా.
Thank you.
జాగ్రత్తగా అంటే. Wow, photo frame.
Different different.
Time ఎక్కడ చూసినా పెట్టేసుకోవాలి వాళ్ళకి, ప్రతి చోట టైం కనపడతా ఉండాల. బ్యూటిఫుల్ ఫ్రేమ్స్, చాలా బాగుందండి ఇది కూడా. Thank you. ఇది సబ్స్క్రైబర్స్ ఇచ్చారండి నాకు,
ఇంకొక అయ్యో
సేమ్ అక్క.
సేమ్ ఫోటో.
ఇంకా మా వాళ్ళే నాకు అక్కడ కనిపించారు కదా.
నేను చూపిస్తాను.
ఫోటో ఫ్రేమ్ ఇది సబ్స్క్రైబర్స్ ఇచ్చారండి. ఇదైతే సూపర్ ఉంది అసలు. Two same photos but frames వేరే, డిఫరెంట్ ఫ్రేమ్స్.
same photo
ఇది ఆర్ట్ లాగా ఉందన్నమాట, అంటే మ్యాట్ ఫినిషింగ్తో షైనీ షైనీగా వస్తుంది.
మ్యాట్
సో చిన్న అడ్డొచ్చి
మమ్మీ మ్యాట్ అంటే షైనింగ్ ఉండాలి.
టూ ఫోటో ఒకటి నువ్వు ఎత్తుకపోవద్దు, ఊరికి జోక్. రెండు ఫోటోలు ఏ అసలు భలే, ఇది కో ఇన్సిడెన్స్ అని చెప్పాలి.
రెండు
సబ్స్క్రైబర్లు and Badri friend. Thank you అండి, thank you so much. నిజంగానే చాలా బాగుంది ఫ్రేమ్ అయితే.
ఇది పెట్టుంటే బాగుండక్క వాళ్ళు.
కదా.
కొంచెం లేట్గా వచ్చింది మీకు పెట్టిన.
ఆ ఫోటో పెట్టునుంటే
ఏ ఫోటో వదిలే అడిగానక్క నేను మిమ్మల్ని పెట్టండి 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 అని.
చేయలేదు కదా బద్ది, ఇద్దరికి ఒకటే ఇచ్చేస్తాం.
వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఫ్రేమ్ అవి బ్యానర్లు అప్పుడు కనిపించారు.
చిన్న లాస్ట్ చేద్దాం
ఇది చిన్న గిఫ్ట్, లాస్ట్ ఓపెన్ చేస్తా దాన్ని. ఇది కూడా ఫోటో ఫ్రేమ్ ట్రీ లాగా ఇక్కడ ఇంట్లో ఉంది కదా, సేమ్ కొంచెం ఆ మోడల్.
Tree photo.
Tree బాగుంది కదా, బోల్డ్ అని ఫోటోలు పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఎన్ని ఫ్రేమ్లు కొట్టాలి, సెల్లో మేకులు. సో క్లాక్ వచ్చింది అండ్ ట్రీ, ఫ్యామిలీ ట్రీ, బోల్డ్ అని ఫొటోస్ పెట్టుకోవచ్చు దీంట్లో. Thank you. సరే వెలిగిపోతుంది. ఎందుకు అనుకున్నారు లవ్లీ ఫోటో?
యా నాకు అన్ని ఫోటోలు ఉన్నాయి.
లవ్లీ చిన్నప్పటి నుంచి ఫొటోస్ అండి, అన్ని ఫోటోలు ఉన్నాయి లవ్లీవి. చూపిస్తాను ఆగండి డీటెయిల్గా. చిన్న డ్రెస్ కూడా ఇచ్చాడు, చూపిస్తాను. డీటెయిల్గా చూడండి, అన్ని లవ్లీ ఫోటోలే, ఒక్కటి కూడా లక్కీ లేదు. లవ్లీ చిన్నప్పుడు ఫోటో ఎంత బాగుందో చూడండి అప్పుడు. ఇప్పుడు కూడా చూడు,
dog
baby doll. So thank you చిన్న, చెప్పు.
Thank you చిన్న.
అసలు చాలా బాగుంది ఫ్రేమ్. ఎక్కడ చేపించారు చిన్న ఇది? ఫినిషింగ్ చాలా డీటెయిల్గా బాగుంది. ఈ ఫోటో బాగా ఇష్టం అండి మాకు, చాలా ఇష్టం. మా బద్ది డీపీలు కానీ, నాయి కానీ, హరీవ్ కానీ, చాలా చిన్న కానీ అందరూ మోస్ట్ ఈ ఫోటో ఒకటి ఖచ్చితంగా పెట్టుకొని ఉంటారు. అందుకే ఈ ఫోటో పెద్ద హైలైట్ చేసి మిగిలినవన్నీ లవ్లీ ఫోటోలే. లవ్లీ చిన్నప్పటి నుంచి బర్త్డే ఫొటోస్ భలే ఉందిరా.
ఒకసారి స్టోరీ పెట్టాడు అక్క చిన్న.
ఇదే విధంగా. అవును, వాడు ఒక్క ఫోటో పెట్టాడు మళ్ళాగా, అన్ని ఫోటోలు కలిపి పెడతాడు స్టోరీలు కూడా ఇన్స్టాగ్రామ్లో. సో అన్ని ఫోటోలు
రీల్ నుంచి చూసి పెట్టాడు కదా.
రీల్ అసలు అన్ని ఫోటోలు ఎన్ని ఫోటోలు చూడు. ఇంకా ఫోన్లో డిలీట్ అయిపోయినా ప్రాబ్లం ఏం లేదు చిన్న, ఉన్నాయి ఫోన్ ఫ్రేమ్లో అని. హ్యాపీ ఆ బట్టలు తీ చూపిద్దాం మొత్తం వాళ్ళు వచ్చేవి. అందుకే లాస్ట్ ఓపెన్ చేయమన్నాడా.
ఇలా.
చిన్న కంటి బద్దీ కంటి హరి నువ్వు ఉండాలి. ఇవి పెద్ద కోళ్ళు, మీ పెద్ద కోళ్ళు ఏ చిన్న కోళ్ళు ఏ చూపించాలి. నెక్స్ట్ వచ్చేసి చిన్న డ్రెస్ కూడా తీసుకున్నాడండి. ఈ డ్రెస్ చూపిస్తా మీకు. ఇది మీషోలో ఆర్డర్ చేశాడు. నాకు చెప్పాడు అన్నమాట, అంటే వచ్చిన తర్వాత చెప్పాడు, నాకు తెలియదు ఇన్ని ప్లాన్లు వేసుకున్నారని. సో డ్రెస్ అయితే చాలా బాగుంది, లెహంగా. ఇది బాటము, ఇది వచ్చేసి టాప్, క్రాప్ టాప్ లాగా వచ్చింది. బ్యాక్ హుక్స్ వచ్చాయన్నమాట. దీనికి దుప్పటా ఇది, బెల్ట్ ఇది. చాలా బాగుంది డ్రెస్ అయితే. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత మంచి క్వాలిటీ వస్తుంది అని చెప్పి, చాలా బాగా వచ్చింది క్వాలిటీ. లోపల కూడా మనకు క్యాన్వాస్ వేసి ఇట్లా మంచిగా చేశారన్నమాట. సో ఇది లవ్లీకి చిన్న ఇచ్చిన డ్రెస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు, ఇవే కదా హరి? ఇవా ఇవా ఇవి వేరే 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 చిన్నమ్మ వాళ్ళ. ఇవి మా ఆడపడుచు వాళ్ళు లక్కీకి లవ్లీకి ఇద్దరికి బట్టలు పెట్టారన్నమాట. సో ఇది లక్కీకి T shirt, pant, jeans pant. లవ్లీకి వచ్చేసి లెహంగా టైపే తీసుకోమన్నాం. అడిగారు ఏం తీసుకోవాలని. హరి నన్ను అడిగారు ఏం తీసుకోమంటావు అని చెప్పి, లెహంగాసే తీసుకోమని చెప్పా. స్కూల్కి వేసుకెళ్ళొచ్చు కదా అందుకని చెప్పి. సో బ్యూటిఫుల్ లెహంగా. ఈసారి బర్త్డేకి ఇంకా బట్టలు కొనే పని లేకుండా ఏరా. ఇదేమో క్రాప్ టాప్ లాగా వచ్చింది, ఇదేమో లెహంగా. దీనికి దుప్పట్టా రాలేదా? ఉన్నాయి, ఇది వచ్చి వచ్చున్నాయండి దుప్పట్ట, బాగున్నాయి. అంటే లవ్లీ వాళ్ళ అత్త. ఇవి ఇంకొక, ఇవి వచ్చేసి ఇంకొక అత్త, హరి వాళ్ళ పెద్దక్క అన్నమాట. లక్కీకి ప్యాంటు, షర్టు.
లక్కీకి షర్టు, ప్యాంటు, లవ్లీకి వీళ్ళు కూడా లెహంగాసే తీసుకున్నారు. ఇవైతేనే బాగుంటాయి, అంటే అప్పటికప్పుడు చక్కగా వేసేసుకోవచ్చు కదా. సో అలా బాగుంది ఈ లెహంగా కూడా కదా.
హ్మ్.
అండ్ ఉండు, ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి చున్నీ.
హ్మ్.
ఈ లెహంగా మంచి కలరు, లేని కలర్స్ తీసుకున్నారండి వీళ్ళు. అసలు భలే, నన్ను తీసుకుపోలేదు అంటే పిలిచారు కానీ ఇంకా లేట్ అయిపోయింది నైట్, మీకు నచ్చినవి తీసుకోండి అని చెప్పాం, ఇంకా అందుకని చెప్పి వెళ్ళలేదు. కాల్ చేశారు, కాల్ చేయడానికేమో హరిని రమ్మని నన్ను రమ్మని సెలెక్ట్ చేసుకుని రండి అని, బట్ టైం లేక మేము వెళ్ళలేదు, మీరు తీసుకురండి అని చెప్పేసాం. ఇంకా బెల్ట్ వచ్చింది దీనికి కూడా. హరి వాళ్ళ ఇంకొక అక్క అన్నమాట. సో తను కూడా లెహంగానా ఫ్రాక్, ఇది ఫ్రాక్. లక్కీకి వచ్చేసి ప్యాంటు షర్టు, అండ్ లవ్లీకి వచ్చేసి ఫ్రాక్. బాగుందిరా లవ్లీ
హ్మ్.
ఇది. సో మా సైడ్ ఎక్కువగా బట్టలు పెడతారు, బట్ ఈసారి అందరూ బట్టలు పెట్టేస్తారేమో అనుకున్నా కానీ చాలా డిఫరెంట్గా ఆలోచించి బాగానే పెట్టారు మంచిగా. సో మిగిలిన వాళ్ళంతా కూడా సదింపులు వేసారండి, అంటే డబ్బుల రూపంలో కానుకలు అనేటివి ఇచ్చేస్తారు. మెయిన్గా మా సైడ్ అంతే, ఎంతైనా సరే అట్లా రాసేసుకుంటారన్నమాట. సో అలా వచ్చిన అమౌంట్ అది చూ అమౌంట్ చూ చెప్పలేదు కానీ ఇంకా చూపించే కదా కవర్స్, దాంతోపాటు ఇంకా మొత్తం పేపర్స్లో రాసుకుంటారన్నమాట బుక్లో అలా. సో ఇవి లవ్లీ ఫంక్షన్కి, లవ్లీ లక్కీ ఫంక్షన్కి వచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్స్.
రిటర్న్ గిఫ్ట్స్ కాదు, గిఫ్ట్స్.
అవును గిఫ్ట్స్, ఇందాక కూడా రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పా కదా, ఎట్ట దాన్ని ఇప్పుడు అప్పుడు కరెక్ట్ చేయాలి కదా నువ్వు.
ఏం కాదు, రిటర్న్ అనేది సైలెంట్ చేసుకోవాలి.
నేను ఇచ్చి ఇవ్వాల్సినటివి. చి ఇవండి లవ్లీ లక్కీ ఫంక్షన్కి వచ్చినటువంటి గిఫ్ట్స్ అయితే అన్బాక్సింగ్ అయిపోయింది. హ్యాపీయా?
చాలా చాలా
చాలా హ్యాపీయా? తెలిసిపోయింది ఏమేమి వచ్చాయి ఏందని.
ఆహా, లేదు లేదు.
సో ఈ హ్యాపీ మొత్తం ఒకసారి అట్లా వేసుకోండి, ఎంత చిందరవందర చేసామో. అది తీసి అది తీయబద్ది వీడియో
ఏందక్క?
ఇక్కడ పెట్టిపోతాడు అంట.
అది.
అదంటే అండి. లవ్లీ లక్కీ ఫంక్షన్కి వచ్చినటువంటి గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అయితే అయిపోయింది. ఫైనల్గా మేము హ్యాపీ, వీళ్ళందరూ కూడా హ్యాపీ, మీరు కూడా హ్యాపీ. అంటే ఈ వీడియో కోసం చాలా వెయిట్ చేస్తూ ఉంటారు ఎవరైనా, ఎందుకంటే ఏమేమి ఇచ్చారో ఏమేం ఏమేమి ఉన్నాయో అని చూడటానికి. సో అన్నీ కూడా చాలా హ్యాపీ. Thank you అందరికీ, thank you. నిజంగా గిఫ్ట్స్ కంటే కూడా దగ్గర అందరికీ thank you so much అండి. ఎందుకంటే లవ్లీని తీసేసావు దిప్పు.
అందరికీ thank you so much అండి. గిఫ్ట్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే అందరూ వచ్చి మనస్ఫూర్తిగా పిల్లల్ని బ్లెస్ చేశారు. దానికి మేము చాలా చాలా హ్యాపీ నిజం చెప్పాలంటే. సో ఎప్పుడు మా పిల్లల మీద మా మీద మీ బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి thank you so much నిజంగానే. అంటే ఫ్యామిలీ అందరూ కూడా బాగా సపోర్ట్ చేసి చక్కగా ఈవెంట్ అయితే బాగా జరిగింది అన్ని విధాలా. సో అండ్ చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే మేము రాలేకపోయాం, సారీ అమూల్య, లవ్లీ పెళ్ళికి వస్తామని చెప్పారు. అది చాలా సంవత్సరాలండి, అప్పుడు ఖచ్చితంగా రావాలి. ఈసారి ఒప్పుకున్నా రాలేదని పోన్లే అని సర్దుకున్నా. పెళ్ళికి రాకపోతే మాత్రం ఊరుకోను, ఓకేనా? సో ఊరికే సరదా కన్నాలేండి. మీ సపోర్ట్ అండ్ మీ బ్లెస్సింగ్స్ ఉంటే చాలు. ఇది ఇవాల్టి వ్లాగ్. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చే ఉండుంటుంది. చాలా లెంత్ అయిపోయింది కాబట్టి ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్ bye.
Bye bye.